దుగ్గిరాల మండలం మోరంపూడి గ్రామ పొలాల్లో జాతీయ జలదినోత్సవం సందర్భంగా శనివారం వ్యవసాయ కుంట నిర్మాణానికి శంకుస్థాపన నిర్వహించారు. తొలుత టెంకాయలను కొట్టి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపి భూమి పూజ చేశారు. మండలంలో మొత్తం 50 నేత కుంటలు లక్ష్యం కాగా వాటిలో 19 నీటి కుంటలు మంజూరైనట్లు అధికారులు తెలిపారు. మొదటగా చలంచర్ల రామకోటిరెడ్డి, తెనాలి బ్యూలారాణి పొలాల్లో పనులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MPP Sheikh Jabeen, DC chairman Gourneni Anil, MPDO A Srinivasarao, గ్రామ sarpanch Ittadi Ramesh, Kolakaluri Srinivas Sharma, NREGS APO Madhubala, JE Vijayasri, ఉపాధి హామీ కూలీలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, శ్రీనివాసరావు, అనిల్ మాట్లాడారు.
ఈరోజు దుగ్గిరాల మండలంలోని మోరంపూడి గ్రామంలో జాతీయ జల దినోత్సవ సందర్భంగా ఉపాధి హామీ పథకం ద్వారా వ్యవసాయ కుంటను ఈరోజు భూమి పూజ జరుపుకున్నాం. ఈ పంట కుంట ఉపయోగం వలన రైతులకి, పశువులకి దాహం తీర్చడానికి, పురుగుల మందులు కలుపుకోవడానికి ఈ ఉపయోగం పడుతుంది. ఈ 2 సెంట్లు ఇచ్చిన రైతుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు దుగ్గిరాల మండలంలోని మోరంపూడి గ్రామంలో జాతీయ జల దినోత్సవం సందర్భంగా మనం ప్రభుత్వం వారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మనం ఈరోజు మోరంపూడిలో మనకి సేద్యపు కుంట లేకపోతే వ్యవసాయ కుంటని మనం ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఆ భూమి పూజకి మనకి ప్రజాప్రతినిధులు మన ఎంపీపీ గారు షేక్ జబీనా గారు, అలానే సర్పంచ్ గారు, అలానే గ్రామ పార్టీ అధ్యక్షులు, అలానే నీటి యూజర్ అధ్యక్షులు అనిల్ గారు, అలానే మన గ్రామ ప్రజలు, అలానే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించి వేసేకర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకున్నాము. ఈరోజు మనం మన దుగ్గిరాల మండలానికి సంబంధించి ఈ యొక్క ఫారం పాండ్స్, సేద్యపు కుంటలు, లేకపోతే వ్యవసాయ కుంటలకు సంబంధించి మనం 19 ఎస్టిమేషన్స్ అనేది వేయటం జరిగింది. ఇదేంటంటే ఈ యొక్క సేద్యపు కుంటల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రైతుల యొక్క పొలాల్లో మనం భూ జలం పెరగటం కోసం అని చెప్పి, అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎరువులకు సంబంధించి వాటర్ ఉపయోగించుకోవడం కానీ, అలానే పశువులకు కానీ వాటర్ ఉపయోగించడం కోసం అని చెప్పి మన ప్రభుత్వం వాళ్ళు ప్రతి ఒక్క రైతు పొలంలో సేద్యపు కుంటలు ఉండాలనే ఉద్దేశంతో మన యొక్క ప్రభుత్వం ఈ యొక్క కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి మనం కూడా ఈ యొక్క దుగ్గిరాల్లో 19 మంది రైతులకి ఈ యొక్క సేద్యపు కుంటలు అనేది ఈ యొక్క వేసవిలో మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే 1 మంత్ క్రితం మనం మోరంపూడిలో ఒక సేద్యపు కుంట కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు మన జాతీయ జల దినోత్సవం సందర్భంగా కూడా ఈరోజు ఒక రైతుది కూడా మనం ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది.
మోరంపూడి గోపి గారు ఆయన స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క పొలంలో ఈ యొక్క వ్యవసాయ కుంటని తీయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయనకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలానే మన యొక్క దుగ్గిరాల నుండి మిగతా రైతులు కూడా ప్రతి ఒక్క పొలంలో ఈ యొక్క సేద్యపు కుంటలు, వ్యవసాయ కుంటల్ని తవ్వించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన గ్రామంలో నుండి ఎవరైతే వేసికి సంబంధించి ఉన్నారో వాళ్ళే వాళ్ళ యొక్క పొలంలో మనకి ఆ యొక్క వ్యవసాయ కుంట అనేది తీయడం జరుగుతుంది. వాళ్ళకి అయ్యే ఖర్చు మొత్తం మన యొక్క జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఎవరైతే కూలీలు ఉంటారో వాళ్ళకే మనం చెల్లించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క వ్యవసాయ కుంటని మనం చేసుకోవాలి. ఎందుకంటే దుగ్గిరాల మండలం మనకి వ్యవసాయానికి సంబంధించి కెనాల్ ఉన్నప్పటికి కూడా కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల మనకి ఈ యొక్క కొన్ని పరిస్థితుల్లో మనకి వ్యవసాయ కుంటలు కూడా అవసరం అవుతాయి. కాబట్టి ప్రభుత్వం ముందే మేల్కొని ప్రతి ఒక్క రైతు యొక్క పొలాల్లో ఈ యొక్క వ్యవసాయ కుంటలు చేయాలని చెప్పే ఉద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి మన మండలంలో ఉన్నటువంటి అందరు రైతులు కూడా ఈ యొక్క సేద్యపు కుంటలు ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.
మా గ్రామంలో జరుపుకోవడం ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.